ఇక డీటెయిల్స్ లోకి చూస్తే సీఎం కేసీఆర్ ఆరోగ్యం విషయంలో ప్రజలను మోసం చేస్తున్నారని బీజేపీ నాయకురాలు డికే అరుణ అన్నారు. ఎన్నికల విషయంలో బావ బామర్దులు డ్రామాలు ఆడుతున్నారని ఆమె ఎద్దేవా చేశారు. కేసీఆర్ పథకాలతో పట్టణ గ్రామ ప్రజలు మోసపోవద్దని, దళిత బంధు పథకానికి లంచం ఇస్తేనే డబ్బులు వస్తాయని ఆరోపించారు. కేసీఆర్ కుటుంబం తెలంగాణ ప్రజలను మోసం చేయడం మానేయాలన్నారు. పక్క రాష్ట్రంలో కాంగ్రెస్ పథకాలు నిర్వీర్యం అయ్యాయని, తెలంగాణలో బీజేపీ రావడం ఖాయమని డికే అరుణ భరోసా వ్యక్తం చేశారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఆధ్వర్యంలో మరియు మన పార్టీ సిటీ ప్రెసిడెంట్ గౌతమ్ రావు గారు మరియు ఎమ్మెల్సీ ఎక్స్ఎమ్మెల్సీ రామచంద్ర గారి ఆధ్వర్యంలో ఇవాళ బీజేపీ పార్టీలో నేను చేరడం జరుగుతుంది. ఒక తిరునాళ్ళల్లో ఒక బాలుడు తప్పిపోయి తల్లి చెరకు చేరితే ఎంత ఆనందంగా ఉంటుందో ఇవాళ నాకు అంత ఆనందంగా ఉంది బీజేపీ పార్టీలో చేరినందుకు. విషయాలను కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మరి డాక్టర్ లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో, బండి సంజయ్ గారి ఆధ్వర్యంలో మరియు ఇతరత్ర బీజేపీ నాయకులు ఆధ్వర్యంలో మరి నేను ఈ రాష్ట్రంలో బీజేపీని వేగవంతంగా, ఇంకా వేగవంతంగా ముందుకు తీసుకెళ్తూ మరి నా యొక్క శక్తినంతా కూడా ఈ బీజేపీకి నేను పోస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకా కూడా నా వల్ల పార్టీని బలోపేతం చేస్తూ మరి వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఈ పార్టీని అధికార దిశగా.
గాంధీ ఇది ఎక్కడ? రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఎక్కడ పోటీ చేసిండ్రు? అక్కడ గెలిచినాక ఇంకొతన వాళ్ళని వచ్చి మాట్లాడమని చెప్పండి. హరీష్ రావు కానీ ఇంకొకరు కానీ జాతీయ స్థాయి గురించి మాట్లాడే అర్హత ఫస్ట్ లేదు, ఆ స్థాయి లేదు వాళ్ళని. ఫస్ట్ వాళ్ళ మామని చూసుకోమనండి. వాళ్ళ మామ పాపం అక్కడ ఫామ్ హౌస్లో పెట్టేసిండ్రు. వాడు ఏమవుతున్నాడో ఏమో, వీళ్ళు ఏం మామ బావ బామర్దులు కలిసి ఆయన ఏం చేయాలని అనుకుంటున్నారో తెలియదు. ముందు ఆయన చూసుకోమనండి.
బీజేపీ మీరేమో అన్ను వస్తుందని అన్నారంట, వాళ్ళేమో అన్ను కాదు ఇక్కడ మరొకసారి కేసీఆర్ వస్తారు, హ్యాట్రిక్ కొడతారని అంటున్నారు.
ఇప్పుడు ఎవరు ఏం కొడతారో వచ్చే ఎన్నికలు తెలుస్తాయి కదా. ఇంకా దగ్గరకు వచ్చింది షెడ్యూలు, ఇంకొక 2 రోజుల షెడ్యూలే విడుదల కాబోతున్న నేపథ్యం. హ్యాట్రిక్ కొట్టేది కాదు కదా వాళ్ళకి. అందుకే ఇప్పుడు హ్యాట్రిక్ కొట్టే వాళ్ళైతే ఇంతగానో ఉరకాల్సిన అవసరం ఉందా? ఇంత ఆదరాబాదరాగా ఇనాగ్రేషన్లు, ఆదరాబాదరాగా ఇంత ఫౌండేషన్లు, ఇన్ని రోజులు ఏం పని చేసిండ్రు? ఇప్పటికిప్పుడు చివరి నిమిషాల్లో చేసి దాని నుంచి వచ్చేదేముంది? ఇన్ని రోజులు ఏమి చేయకుండా ఇప్పుడు ఎందుకు ఉరుకులాడుతున్నారు ఇద్దరు కలిసి? వాళ్ళ.